Hi friends, PMM Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే
రెండు ప్లేట్లు.
మా రెండు ప్లేట్లు వేసుకోవడానికి. ఇదిగోండి రెండు ప్లేట్ల అండ్ మష్రూమ్ దమ్ బిర్యానీ, ఇద్దరికి తలా ఒక రెండు అనమాట. దీంట్లో వేసుకుని తిన్నాను. ఇది పచ్చిమిరపకాయలు, వాటర్, బాయిల్డ్ ఎగ్స్, ఇది అవసరమైతే కలుపుకోవడానికి చీకెన్ కర్రీ, చికెన్ బంగాళదుంప కర్రీ అనమాట, ఉల్లిపాయలు.
ఎక్కువ తక్కువ లేకోకుండా సమానంగా ఉండడానికి చెరు రెండు ప్లేట్లు బిర్యానీ. సరియా?
నేను మష్రూమ్ బిర్యానీ తిన్నాను ఫస్ట్.
స్టార్టా? బిర్యానీ నా ముక్క కన్నా మిరపకాయ టేస్ట్ ఉంది ఇంకా.
అన్నం ఎక్కడ అన్నమే?
ఉమ్. ఉహుం.
మర్చిపోయి చూడు, తీసి పెట్టుకుని ఉప్పు మిరపకాయ కూడా తీసి దాంట్లో వేస్తున్నా.
అన్నం వేస్తాం ఏంటంటే మీకు అత్త మనం అనుకున్నా, అల్లం వేసిన అనుకున్నా. ఆ ప్లేట్ అయిపోయింది నాది. కాదు, ఇప్పుడు ఇది వేడిగుంది. మిరపకాయలు ఎంతసేపు తిన్నా మండిద్దేమో నోరు.
జిమ్మడిద్ది నోరు పెట్టుకోగానే.
అందుకని గ్యాప్లో చికెన్ గ్రేవీ బాగుందా?
దాంట్లో అన్నం ఎక్కువ ఉంది, బాగా వేయాలి.
ఏం లేదు, కావాలి ప్లేట్ మార్చుకుందామా?
వద్దులే. మార్చుకున్నావా?
ఎక్కువేం లేదు అలా.
మార్చుకున్నావా?
మార్చుకుందామా? మార్దాం బట్టు వీడియోలో మార్దాం.
చిన్న తృప్తి.
ఏంది ఏమన్నా మోసం చేసావేంటి?
ఎవరేం మోసం చేయలేదు.
అంటే అన్నం ఉండంగానే వేసుకున్నావా, వేసినావా లేకపోతే చూడలే నేను.
ఏం లేదు, నేను అన్నం తినేసా, అక్కడ తెలిసిన సార్. ఏదో కొంచెం నాది ఎక్కువ ఉందంటే మా మమ్మీ తీసేసుకుంది అనమాట ప్లేట్. వద్దులే నాన్న అంత కష్టాలు పడకని.
ఏ తీసుకుని ఇప్పుడు నువ్వు తీసుకోప్పుడు. ఇలాంటి అబద్ధాలు ఆడకూడదు. గోలు ఇప్పుడు నువ్వు నన్ను మోసం చేసావు అనుకో, నీ గెలుపు గెలిపే కాదు.
నేనేం మోసం చేశాను నిన్ను?
ఏంది ప్లేట్లో ఎంత ఎక్కువ అనిపిస్తుంది? లెక్క నన్ను మోసం చేశాను.
ఎవరు మోసం చేయలేదు.
అన్నం ఉండగానే ప్లేట్లో అన్నం వేసుకున్నా.
నువ్వు చూసే మార్చుకున్నావు ప్లేట్.
చచ్చిపోయి. ఫుల్ అయిపోయింది.
ఖర్చు కూడా చేయలేదు.
అదే.
మర్చిపోయాను.
మరి మర్చిపోయిండు, అందుకే నేనేం మాట్లాడట్లే. నేను లాస్ట్ స్లో అయినా.
పోటీ చేస్తాను.
నా తల్లి నన్ను దొంగ దెబ్బ తీయాలని చూసింది ఇప్పుడే.
ఏంది ఇలా సరిపోయలేదు అక్కడ. తల్లి దొంగ దెబ్బ తీయాలని చూసిందట.
ఎగ్గు బాగాలేదా దీంట్లో?
వచ్చింది.
అబ్బా.
ఎందుకు తెలిసావురా? ఓడిపోతున్నాను భయమైందా?
కంట్లో నీళ్ళు వస్తున్నాయి మామూలుగా అంతే. నాలుగు కొరుక్కున్నా.
అమ్మో.
ఎగ్ కావాలా?
అవసరం లేదు. ఈ ఎగ్ నీదే అనుకుంటా.
చాలు.
ముద్ద పెట్టుకున్నాను, భయం అయిపోయింది, ఫుల్ అయిపోయింది పొట్ట.
వేసుకుంటే బాగుంటుంది. వరకులో ఉన్నా తినలే ఉన్నా అది.
ఏంది కుక్క?
అయిపోయిద్దా అని చూస్తుంటే నా ముద్దను ఒకసారి ఎట్టా ఎట్టా అంటుంది కానీ తినట్లేదు దాన్ని. కడుపు బాగా తినలేకపోతున్నా.
స్టార్టింగ్ లేదు అన్నావు, ఈసారి గెలుతావా అని.
లేదు, నువ్వు అట్లే చేస్తున్నా.
ఓకే, ఇది లాస్ట్గా.
మమ్మీ అయితే తింటా.
బ్రేక్ వస్తుంది. చెప్పే.
ఇవాళ వీడియోలో అయితే మా మమ్మీ గెలిచింది ఏదో లక్లో. నా దాంట్లో విష పదార్థాలు ఏవో కలిపారు. మా మమ్మీ గెలిచింది ఇవాళ వీడియోలో వచ్చి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, PMM Foodies channel subscribe చేసుకోండి. Bye friends.